చిలకమ్మ.
అమ్మ కొట్టిందా?
అమ్మ కొట్టిందా?
తోటకెళ్ళావా?
తోటకెళ్ళావా?
వా.
తోటకి వెళ్ళావా?
పండు తెచ్చావా?
పండు తెచ్చావా?
గూట్లో పెట్టావా?
గూట్లో పెట్టినావా?
గులుక్కు మింగినావా?
గులుక్కు మిన్నావా?
మింగినావా? అదేదో పాట పాడతావు కదా, ఏదమ్మా అది?
జోల పాట, అమ్మ పాడే.
చెప్పు, పాట పాడు.
అమ్మ పాడ జోల పాట.
పాడు పాడు.
అమ్మ పాడే జోల పాట. అమ్మ పాడే జోల పాట.
అంతేనా? రావాంగా? ఎందుకు నేర్పియలేనా ఎవరు? అవునా? నేర్పిస్తే నేర్చుకుంటావా? అన్నం తిన్నావా? ఎంత తిన్నావు?
దండిగా.
దండిగా తిన్నావు. ఇంకా ఏం తిన్నావు?
పాలు.
ఆ?
పాలు.
పాలు తాగినావా, తిన్నావా?
తాగినా.
ఓకే. ఇంకా ఏం తిన్నావు?
గుడ్డు.
గుడ్డు. గుడ్డు తిన్నావా, తాగినావా?
తిన్నా.
ఓకే. ఇంకా ఇంకేమి ఇచ్చినారు?
పచ్చడి.
పచ్చడి ఇచ్చినారు. ఏం పచ్చడమ్మా అది? తినేదా? ఓకే. అన్నం ఎంత పెట్టినారు నీకు?
దండిగా.
దండిగా పెట్టినారు. అన్నం లేక ఏం కలుపుకున్నావు? పప్పా, చారా?
పప్పు.
పప్పు. మేలే. మీ టీచర్ పేరు ఏం పేరు? ఆ? ఏమంటావు నువ్వు? ఏమంటావు మీ టీచర్ని? టీచర్ అంటావా, ఆంటీ అంటావా, ఏమంటావు?
ఆంటీ.
ఆంటీ అంటావా?